దికాండము గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఇరవై ఐదు వచనములు చదువుకుందాం ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడిన దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచను ఎలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టుయూ సృజించినట్టుయూ తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద నుండలేదు పొలమందలి ఏ చెట్టును మొలవలేదు ఏలయనగా దేవుడైన యహోవ భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపాను దేవుడైన యహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును వదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవ చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి నాలుగు శాఖలాయను దాని పేరు పిషోను అది అవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది అక్కడ బోలమును గోమోదికములను దొరుకును రెండవ నది పేరు గిహోను అది కూసు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు హిద్దికేలు అది అస్సూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యుప్రాటిసు మరియు దేవుడైన యహోవా నరుని తీసుకొని ఏదైనా తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష పలములను నీవు నిర్భయంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష పలములను తినకూడదు నీవు వాటిని దినమున నిశ్చయముగా చచ్చదవని నరునికి ఆజ్ఞాపించను మరియు దేవుడైన యహోవ నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చెయ్యదుననుకునను దేవుడైన యహోవ ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొక్కకు వాటిని రప్పించను జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టినో ఆ పేరు దానికి కలిగెను అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరులు పెట్టెను అయినను ఆదాముకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయాను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలగజేసి అతడు నిద్రించినప్పుడు అతన్ని ప్రక్కటి టెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశాను తర్వాత దేవుడైన యహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునద్దకు తీసుకొని వచ్చాను అప్పుడు ఆదాము ఇట్లా అనెను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరునిలో నుండి తీయబడును గనుక నారీ అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను అత్తుకొను వారు ఏక శరీరమై ఉందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా నుండిరి అయితే వారు సిగ్గు ఎరగక నుండిరి